Guntur T D P పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గల్లా మాధవి అంకమ్మ నగర్ మూడవ లైన్ మేరీమాత బొమ్మ వద్ద నుండి తన ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడారు.
ఈ కాగితాలన్నింటినీ తగలబెట్టడం జరిగింది.
నా జరపకనా
రేపు ప్రభుత్వం వచ్చి రాగానే ముందుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడం అంటూ జరుగుతుంది.
ఫోన్లు పక్క కేబుల్
ఎవరి యొక్క ఆస్తులు కూడా వారి స్వాధీనంలో లేని అటువంటి కుట్రపూరితమైన ఈ యాక్ట్ ని రద్దు చేస్తూ రద్దు చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ హామీ ఇచ్చి ఊరటని ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం ప్రజల యొక్క ఆస్తుల పైన, పాసు పుస్తకాల పైన వారి ముద్రణలతో పాటు ఒక భయాందోళనలు రేకెత్తించింది.
నా ఫోన్ బాగా కొడతా ఇంకా నిజం చెప్తున్నా. ఇప్పుడు మూడు సార్లు అడ్డం పెట్టావు, నీకు చెప్తున్నా. ముగ్గురు ఉన్నాయి ఇందులో. ఊరికి రావట్లేదంటే నిన్న నుంచి.
అలాగే ఈ రోజు పాసు పుస్తకాలు కానివ్వండి, లేదంటే రిజిస్ట్రేషన్ పత్రాలు కానివ్వండి, ఒరిజినల్స్ గవర్నమెంట్ స్వాధీనంలో ఉంటాయి, జిరాక్స్ కాపీలు మాత్రమే ప్రజల వద్ద ఉంటాయి అని చెప్పి ఒక ప్రచారం చేస్తూ ప్రజల మధ్యలో ఒక భయాందోళనని రేకెత్తించడం జరిగింది. అంటే ఈ యాక్ట్ రూపంలో గనక ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రభుత్వ ప్రభుత్వాలు వీరి ఆస్తులు కూడా వారి దగ్గరే అట్టు పెట్టుకొని వాటిని కూడా తాకట్టు పెట్టుకునే ప్రయత్నం చేయబోతా ఈ యొక్క యాక్ట్ ని తీసుకురావడం జరిగింది. వీటిని ధీటుగా ఎదుర్కొంటూ తీవ్రంగా ఖండిస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే, రేపు కూటమి గెలిచి వచ్చి రాగానే ఈ యాక్ట్ ని రద్దు చేస్తామని చెప్పి, తీసివేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
మేడం, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా ఇస్తే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రూపాలుగా దానికి లింకులు తగ్గించి ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగించే విధంగా ప్రజల ఆస్తుల్ని దాన్ని తాకట్టు పెట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. ఏంటి, ఏం జరుగుతుంది?
కేంద్ర ప్రభుత్వం నిర్ధారించిన ప్రొఫార్మా ఒకటైతే, ఈ వైకాపా ప్రభుత్వం దాన్ని తిమ్మిని పంపించేసి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల నుంచి వాటిని ఎలా లాక్కుని వారి స్వాధీనంలో ఉంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఈ రోజు ఒరిజినల్ డాక్యుమెంట్ వారి దగ్గర పెట్టుకుని జిరాక్స్ కాపీలు మాత్రమే పత్రాలుగా, అది వారి ఫోటోలు, వారి పేర్లు స్టాంపుల్లాగా వేసి ప్రజలకు జిరాక్స్ కాపీలు అందించే క్రమంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటివి చాలా తీవ్రంగా మేము దాన్ని ప్రతిఘటిస్తూ ఈ రోజు నిరసనలో భాగంగా ఆ ఆ డాక్యుమెంట్లు అన్ని కూడా తగలబెట్టడం జరిగింది.
ఇంకా ప్రచారానికి ఒక్కరోజే ఉంది, ఇరవై నాలుగు గంటల లోపలే ఎలా సాగుతున్నది, మీరు ఏ విధంగా ఇది చేయబోతున్నారు? ఇక్కడ
ప్రచారపూర్వకంగా చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఇప్పటిదాకా ఎంత ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారో ప్రజలందరూ కూడా అదే అఖండ ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు, హారతలు పడుతూ ఉన్నారు. ఇదివరకు కాస్త అటు ఇటుగా ఉన్న ప్రజలు కూడా ఈ రోజు కూటమికి మద్దతుగా ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి ప్రచారంలో భాగంగా వారు కూడా మా వెంటే నడుస్తూ ఉన్నారు, మాకు మద్దతుగా వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. ఈసారి కూటమి విజయం అనేది అఖండ మెజారిటీతో మనకి రాబోతా ఉంది. కాబట్టి కూటమి గెలుస్తూ ఉంది. ప్రజలకి, ఈ రాష్ట్రానికి ఒక మంచి రోజులు, అద్భుతమైన కాలం రాబోతుంది.